పరిపాలనా వికేంద్రీకరణ కోసం రాష్ట్రంలో కొత్తగా పదమూడు జిల్లాలు ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. హామీ ఇచ్చిన విధంగా ప్రతి పార్లమెంటు కేంద్రంగా జిల్లాలను ఏర్పాటు చేయాలి. అనంతపురం జిల్లాలో హిందూపురం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడమే కాకుండా అటు వ్యాపారపరంగా, వాణిజ్యపరంగా మరియు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి హిందూపురం పార్లమెంట్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ శ్రీ సత్యసాయి జిల్లాగా నామకరణం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూపురం పట్టణ పరిసరాల్లో జిల్లా కార్యాలయాలు ఏర్పాటు చేయడం కోసం భవిష్యత్ అవసరాల కోసం అవసరమైన భూమి పుష్కలంగా ఉంది. జిల్లా ఏర్పాటులో రాజకీయం చేయకండి. హిందూపురం పట్టణ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి వారి చిరకాల కోరికైన హిందూపురం పట్టణాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. పరిపాలనా వికేంద్రీకరణ కోసం రాష్ట్రంలో కొత్తగా పదమూడు జిల్లాలు ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. హామీ ఇచ్చిన విధంగా ప్రతి పార్లమెంటు కేంద్రంగా జిల్లాలను ఏర్పాటు చేయాలి. అనంతపురం జిల్లాలో హిందూపురం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడమే కాకుండా అటు వ్యాపారపరంగా, వాణిజ్యపరంగా మరియు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి హిందూపురం పార్లమెంట్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ శ్రీ సత్యసాయి జిల్లాగా నామకరణం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూపురం పట్టణ పరిసరాల్లో జిల్లా కార్యాలయాలు ఏర్పాటు చేయడం కోసం భవిష్యత్ అవసరాల కోసం అవసరమైన భూమి పుష్కలంగా ఉంది. జిల్లా ఏర్పాటులో రాజకీయం చేయకండి. హిందూపురం పట్టణ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి వారి చిరకాల కోరికైన హిందూపురం పట్టణాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.